అవి కొన్ని మిస్అండర్స్టాండింగ్ వల్ల చేశాడు ఆయన. నేను I was oppose to that.
మీరు అపోజ్ చేశారు కానీ ఆగల.
అపోజ్ చేశాను. ఆగలే.
మళ్ళీ తర్వాత వచ్చిన కాన్సిక్వెన్సెస్కి మీతోటి డిస్కస్ చేశారా?
డిస్కస్ అంటే అప్పటికి చాలా డ్యామేజ్ అయిపోయింది కదా. నేను అప్పటికి ఇంటెలిజెన్స్ నుంచి వెళ్ళిపోయాను. నాకు మళ్ళీ ఇంటెలిజెన్స్కి వస్తే బాగుండు అన్నట్టు మాట్లాడారు. కానీ నేను సరే బాగుండదు, మీకు బాగుండదు, నాకు బాగుండదు, నేను కలుస్తుంటాను, మీకు చెప్తుంటాను, బట్ మళ్ళీ ఎందుకు సార్ అదే ఉద్యోగం నేను అడిగాను అన్నట్టు ఉంటుంది అనేసాను. బట్ అది కొంచెం హేస్టీ అని అనిపించింది. అది అందరూ మించిన ఒకసారి తీయడం అంతా కూడా. అది ఎలక్షన్ ముందర, ఇంకొన్ని నెలల్లో ఎలక్షన్ ఉందనగా మనం కన్సాలిడేట్ చేసుకోవడం కాకుండా ఇలా చేయడం కొంచెం ప్రమాదం.
సో ఆయన దగ్గర ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు ఎక్కువగా వచ్చేవాళ్ళు సార్?
ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేవాళ్ళండి, చాలా మంచివాళ్ళు అండి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, చాలా డిసిప్లిన్. ఎప్పటికీ గవర్నమెంట్లో ఒక్క కోరిక కోరేవాళ్ళు గారు, గవర్నమెంట్లో ఒక పని చేసి పెట్టాలని ఎప్పుడు ఎవరిని అనేవాళ్ళు గారు. ఆయన సెక్రటరీస్ కానీ నాతో కానీ ఎవరు ఏం చెప్పేవాళ్ళు కాదు. హరికృష్ణ కార్ డ్రైవింగ్ చేస్తున్నాడు, చాలా మంచి వ్యక్తి. అలాగే పెద్ద ఆయన balakrishna, అందరూ డాటర్స్ కానీ వాళ్ళు కానీ ఎంత వినయం, డిసిప్లిన్, అంత చక్కగా వచ్చి మాట్లాడి వెళ్తుండేవాళ్ళు. ఎవరికి సీఎం పిల్లల్ని భేషజం కానీ లేదా గవర్నమెంట్లో ఏదో పని చేయించుకోవాలని ఒక్కడికి లేదు ఆ ఆలోచన, దృక్పథం లేదు వాళ్ళకి. హరికృష్ణ కూడా అసలు పాలిటిక్స్ చేస్తానే లేదని. కానీ అప్పుడు అలా ఆ వ్యాన్ డ్రైవ్ చేసేవాడు అంతే, పాపం చాలా కష్టం మీద ఆ వ్యాన్ నడిపించేవాడు, రాత్రి రిపేర్ చేసేవాడు, మళ్ళీ మార్నింగ్ నడిపించేవాడు. అంత జనంలో ఇప్పుడు ఎక్కడ ఏ జిల్లాలో ఉన్నానో ఏమిటి ఆయనకు అసలు తెలియనే తెలియదు. ఆయనకి రాజకీయం అంటే అంత దూరంగా ఉండేవాడు. సో ఫ్యామిలీ నాకు చాలా డిసిప్లిన్గా బాగా చాలా బాగా పెంచాడు ఆయన.
సో రామారావు గారు అనగానే భోజన ప్రియుడు అని చాలా మంది చెప్తూ ఉంటారు. ఏంటి అంత భోజన ప్రియుడా?
భోజనం అంటే శుభ్రంగా తింటాడు, తొగుడు పెడతాడు కూడా మనకి. మార్నింగ్ బ్రేక్ఫాస్టే చాలా హెవీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. లంచ్ డిన్నర్ అంటే ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి. మామూలుగా తినేవాడు, శుభ్రంగా తినేవాడు అంతే. మరి కొంతమంది తినరంటే మరి అలా కంపేర్ చేస్తే భోజనం ప్రియుడు అంటారేమో. ఈ అంటే మధ్య మధ్యలో ఏం తినేవాడు కాదు. మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మళ్ళీ మధ్యాహ్నం భోజనం, మధ్యలో ఇంకేమి ఏదో టీ అది తాగేవాడు కానీ తప్ప ఇంకేమీ తినేవాడు కాదు. మళ్ళీ రాత్రి అంతే. అండ్ ఎర్లీగా రిటైర్ అయిపోయేవాడు.
రివ్యూ Night time.
Night time 7, 7:30 కల్లా పడుకుని పోయాడు.
Okay.
అదే మాకు ఒకప్పుడు ప్రాబ్లం అయ్యేది.
Okay.
ఏదైనా ఎమర్జెన్సీ వస్తే లేపడం అదే కష్టం.
Night times.
Next day morning వాళ్ళు చెప్పాలి.
సో వన్స్ లోపలికి వెళ్తే ఇక నా ఇంటిమేట్ చేయడానికి లేదు మీకు.
నార్మల్గా ఆయన వద్దనేవాడు కాదు, బట్ ఎంతో అర్జెన్సీ ఉంటుంది తప్ప చెప్పడం కరెక్ట్ కాదు కదా. వేగం పడుకుని వేగం లేచేవాడు మళ్ళీ.
టైం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాను, time to time.
Time time సెక్రటరియట్కి వచ్చేవాడు మార్నింగ్. సెక్రటరియట్ నుంచి మళ్ళీ గండిపేట వెళ్ళేవాడు ఈవినింగ్. అంటే కొన్నాళ్ళు ఇక్కడే ఆఫీస్ ఉండేవాడు, తర్వాత గండిపేట కాటేజ్ పెట్టుకున్నాడు కదా, ఆ పక్కనే తర్వాత తెలుగుదేశం ఆఫీస్ కూడా పెట్టారు. సో సాయంత్రం అక్కడికి వెళ్ళిపోయేవాడు. ఆ ఆఫీస్లో కొంచెం చూసుకొని, అప్పుడు Chandrababu Naidu was general secretary, అక్కడ ఆయన ఉండేవాడు. సో వాళ్ళిద్దరూ అదే పార్టీ వ్యవహారాలన్నీ మాట్లాడుకునేవాళ్ళు. తర్వాత నేను చంద్రబాబు నాయుడు కలిసి వచ్చేవాళ్ళం చాలాసార్లు. ఒకప్పుడు నేను వెంటనే వచ్చేవాడిని అండ్ డ్రాప్ చేసి. పార్టీ వ్యవహారాలు లేనప్పుడు నా కాటేజ్లో కూర్చొని కొంచెం మాట్లాడేవాళ్ళం. పార్టీ వ్యవహారాలు ఉండి పార్టీ ఆఫీస్కి వెళ్తే నేను వచ్చేవాడిని. సో అదే ప్రతిదీ చాలా మెథడికల్ చేశాడు ఆయన. అంటే ఏదో సినిమా యాక్టర్గా ఇన్ని సంవత్సరాల నుండి వచ్చాను, ఏదో చేస్తాను అని కాకుండా ప్రతిదీ ఒక పద్ధతిగా, ఒక డిసిప్లిన్తో, ఇన్వాల్వ్మెంట్తో, ఎమోషనల్ ఇన్వాల్వ్మెంట్తో పనిచేశాడు ఆయన.